Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి నేటి దినమునకై దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా తెలియపరచబడుతుంది. మిమ్ముని కడుగుకొనుడి, శుద్ధి పరచుకొనుడి, మీ దుష్కార్యములు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి అని లేఖన భాగం తెలియజేస్తుంది. మనల్ని కడుక్కోమని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి దేవుడు తన రక్తమును చిందించి మన పాప క్షమాపణ కొరకు మనల్ని పాపములన్నింటినీ కూడా ఆయన రక్తంలో కడుక్కోమని తెలియజేస్తున్నాడు. మరి మన పాపములు కడుక్కొని మనం శుద్ధిపరుచుకొని మరి మనలో ఉన్నటువంటి దుష్కార్యములు తొలగించి మరి దేవునికి కనబడకుండా చూసుకున్నట్టయితే దేవుని యొక్క కృప మనపై ఉంటుందని దేవుడు తెలియజేస్తున్నాడు. కావున మనమందరం కూడా ఆయన కృపని వెతికే వారిగా ఉన్నాం కాబట్టి మనలో ఉన్నటువంటి పాపములను కడుక్కొని శుభ్రపరచుకుందాము, మన దుష్కార్యములు మన నుండి వేరు చేసుకుందాము. దేవుడు మమ్మల్ని దీవించిన గాక. ఆమేన్.